Hello friends, welcome to YouTube channel. పూర్తిగా చూడండి. ఫిబ్రవరి రెండోవారంలో సెట్స్ నోటిఫికేషన్లు స్థానికత సిఫారసుల ఆమోదం తర్వాతే జారీ. BTech, pharmacy, B E D, M B A, M C A, L L B, MTech తదితర కోర్సులలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించే తెలంగాణ ఉమ్మడి ప్రవేశ పరీక్షల నోటిఫికేషన్ను విడుదల చేసేందుకు తెలంగాణ ఉన్నత విద్యామండలి కసరత్తు వేగవంతం చేసింది. ఇప్పటికే ఎనిమిది ఉమ్మడి ప్రవేశ పరీక్షల షెడ్యూళ్లను ఖరారు చేసిన అధికారులు ఇక నోటిఫికేషన్ల విడుదలపై దృష్టి సారించారు. ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్లను విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఎఫ్సెట్ ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే ఐదు వరకు, ఈసెట్ మే పన్నెండు, ఎడ్సెట్ జూన్ ఒకటి, లాసెట్ జూన్ ఆరు, పీజీఎల్సెట్ జూన్ ఆరు, ఐసెట్ జూన్ ఎనిమిది తొమ్మిది, పీజీఈసెట్ జూన్ పదహారు నుంచి పంతొమ్మిది, పీఈసెట్ జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు నిర్వహించనున్న విషయం తెలిసిందే. బీటెక్, ఇతర ఉన్నత విద్యా కోర్సుల్లో ప్రవేశానికి లోకల్, నాన్ లోకల్ను నిర్ధారించేందుకు విధి విధానాల రూపకల్పనపై ప్రభుత్వం నియమించిన కమిటీకి ప్రభుత్వానికి సిఫారసులు చేసిన తర్వాత వీటికి సంబంధించిన నోటిఫికేషన్లను విడుదల చేయనున్నారు. పదిహేను శాతం కోటా సీట్లకు అన్ని రాష్ట్రాల అభ్యర్థులు పోటీ పడేలా కమిటీ సిఫారసులు చేసే అవకాశం ఉంది. నేడు గ్రూప్ టూ ప్రాథమిక కీ విడుదల. గ్రూప్ టూ ప్రాథమిక కీ శనివారం విడుదల చేయనున్నట్లు tgpsc ప్రకటనలో తెలిపింది. ప్రాథమిక కీని వెబ్సైట్లో పొందుపరచనుండగా ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు అభ్యర్థుల లాగిన్లో ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపవచ్చని tgpsc కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి tgpsc డిసెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై ఎనిమిది పరీక్ష కేంద్రాల్లో పరీక్షలను నిర్వహించింది.